హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? రంజాన్ నెల స్టార్ట్ అయ్యి 4 డేస్ అవుతుంది కదా. షాప్స్లో ఆల్ ఐటమ్స్ మీద ఆఫర్స్తో కళకళలాడిపోతున్నాయి. ఇక్కడ షూ ఆఫర్స్ పెడితే చూద్దామని వెళ్ళాము. బాగా రష్గా ఉండటం మూలాన ఆ షాప్ వదిలేసి పక్క షాప్లోకి వెళ్ళాము. Cookware items, servicing dishes అన్నీ దగదగా మెరిసిపోతున్నాయి బయట నుంచి చూస్తుంటే. కాఫీ పాట్స్ అవి కూడా ఉన్నాయి. అరబిక్ డిషెస్ కుక్ చేసేవి, సర్వ్ చేసే ఐటమ్స్ అన్నీ ఉన్నాయి షాప్లో. రంజాన్ నెల ఫాస్టింగ్ ఉంటారు కదా, ఈవినింగ్ టైంలో వెళ్ళాము. షాప్లోకి వెళ్ళగానే వాళ్ళు డేట్స్ అనను అరబిక్ కాఫీ ఇచ్చారు. ఈ రంజాన్ అంతా ప్రతి విజిటర్కి అలా డేట్స్ చాయ్ ఇస్తారు. కొన్ని షాప్స్లో అయితే అవుట్ సైడ్ నుంచి తీసుకొస్తారు, కానీ ఇక్కడ కాఫీ వీళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు. దానికి పెద్ద మిషన్ కూడా ఉంది. కాఫీ బీన్స్ అన్నీ మిషన్లో వేసి అప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసి ఇస్తున్నారు. మన సైడు పిండి మరల్లా ఉన్నాయి. కాఫీ బీన్స్ వేసి పౌడర్ చేసి సేల్ చేసేస్తారేమో ఫ్రెష్గా అప్పటికప్పుడు అనని అడిగాము, కానీ అలా కాదంట. వాళ్ళు షాప్లో ప్రిపేర్ చేసుకోవడానికి ఓన్లీ యూజ్ చేస్తారంట.
అది ఫ్లెక్స్లో వేసేస్తుంది, డైరెక్ట్ చేస్తే నేను పొగలు వస్తున్నాయి. అది చూడు, కాఫీ ఏమో ఇది తాగే.
ఇలా కలెక్ట్ చేసిన coffee beans different countries, different farms నుండి వస్తాయంట. వాటిని ఇలా స్టోర్ చేసి పెట్టారు డెకరేషన్ ఐటమ్స్ లాగా. వాటిని కేజెస్లో సేల్ చేస్తూ ఉంటారు, డిపెండ్స్ ఆన్ కస్టమర్ రిక్వైర్మెంట్. ఇవేమో పర్ఫ్యూమ్, సెంట్స్ ఎవరికన్నా గిఫ్ట్స్ ఇవ్వటానికి ఇలా వీటిలో పెట్టేసి ఇస్తారు. Different types of dates, date jams, dry dates, ఇంకా అన్ని రకాల డ్రై ఫ్రూట్ ఐటమ్స్ ఉన్నాయి. రంజాన్ కదా, ఆఫర్స్ నడుస్తున్నాయి. ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి ఐటమ్స్ అన్నీ.
డ్రై ఫిగ్స్ అవి బాగా.
ఇవి డ్రై ఫిగ్స్, అలా ఆల్ ఐటమ్స్, స్పైసెస్, సోనీర్స్ అన్నీ ఉన్నాయి ఈ షాప్లో. ఇవన్నీ Arabic coffee and chai mugs. మన సైడ్ లాగా ఉండవు ఇవన్నీ, ఈ షేప్లోనే వస్తాయి ఇక్కడ. అవి స్టీలు, సిల్వర్, అల్యూమినియము అలా డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్, ఇన్సెన్స్ బర్నర్స్. ఈ ఐటమ్స్ ఏవీ లేకుండా వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లో ఫంక్షన్స్ కానీ ఈవెంట్స్ కానీ ఏమీ జరగవు. మనకు ఎలాగా ఇత్తడి గిన్నెలు, ఇత్తడి సామాన్లు లేకుండా జరగవు, అలాగే వీళ్ళకి ఇవన్నీ ఉండాలి. ఇక్కడ అన్ని బిర్యానీ స్పైసెస్ ఉన్నాయి. ఆర్గానిక్ అని రాసింది వాటి మీద. నార్మల్ వాటితో సైజు కంపేర్ చేసుకున్న ఇవి కొంచెం చిన్నగా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. హెర్బల్ టీస్ చాలా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఫస్ట్ టైం నేను ఇన్ని ఫ్లేవర్స్ కలెక్షన్ అన్నీ ఒకే దగ్గర చూడటం.
ఇన్ని హెర్బల్ టీస్ ఉంటాయని కూడా ఇప్పుడే తెలిసింది. పక్కన ఏవో వాటర్ ఉన్నాయి, palm water, rose water, apple cider vinegar, warm water, అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాటర్స్ ఉన్నాయి. ఇవన్నీ అరబిక్ టీ, బ్లాక్ టీ ప్రిపరేషన్లో యూజ్ చేసే పౌడర్స్. ఇందాక మనం హెర్బల్ అవన్నీ గ్రీన్ టీకి యూజ్ చేస్తాం కదా, అలాగా యూజ్ చేస్తారు. ఇక్కడ అన్ని బ్లాక్ టీ పౌడర్స్ ఉన్నాయి. అన్నీ ఒరిజినల్ అండ్ ఆర్గానిక్ అని మెన్షన్ చేశారు. వాళ్ళు డైరెక్ట్గా ఫార్మ్స్ నుంచి కలెక్ట్ చేసేసుకుంటారంట. టీ తోటలు అలా ఉంటాయి కదా, వాటి నుంచి డైరెక్ట్గా ట్రేడ్ చేసేసుకుని ఇంపోర్ట్ చేసేసుకుంటారంట. క్వాలిటీ అయితే చాలా బాగుంది, లుక్ లైక్. యూజ్ చేస్తే ఇంకా తెలుస్తుంది. ట్రై చేద్దామని ఒక టీ ప్యాక్ ఒకటి తీసుకున్నాము. సులేమాన్ టీ అనని ఎక్కడో ఫేమస్గా విన్నట్టు గుర్తు, అందుకని ఆ బ్లాక్ టీ పౌడర్ ఒకటి తీసుకున్నాము. ఇవన్నీ నేను ప్రమోషన్స్ కోసం ఏమీ చేయటం లేదు. ఈ క్వాలిటీస్, ఈ టీ పౌడర్స్ ఇక్కడ ఇలా యూజ్ చేస్తున్నారు అని షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియోలో మెన్షన్ చేస్తున్నాను, not for promotions.
ఇత్తడివా అవి? గోల్డెన్
అబ్బాయి డబ్బా 25 అని తీసుకున్నాను.
ఇవన్నీ వుడెన్ ఐటమ్స్, ఇత్తడి ఐటమ్స్, అలా కుక్వేర్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవి అరబిక్ ఫుడ్ అయిన రెగాగు ప్రిపేర్ చేసుకోవడానికి అవి కూడా సిల్వర్ కోటెడ్వి, గోల్డ్ కోటెడ్వి ఉన్నాయి.
గోల్డెన్ సిల్వరా?
కాస్ట్లు అయితే చాలా హెవీగా ఉన్నాయి.
2395.
అవే యూజ్ చేస్తారు వాళ్ళు. పైన అరబిక్ పాట్స్ కూడా ఉన్నాయి చూడండి. అవి అయితే ఓ 15,000 to 20,000 ఉన్నాయి, సిల్వర్ అండ్ గోల్డ్ ప్లేటెడ్వి. షాప్లోకి వచ్చిన కస్టమర్స్కి డేట్స్, కాఫీ ఇస్తున్నారు. ఇలాగా షాపింగ్ అయిపోయాక టేస్ట్ చేసాము. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.